Welcome to Rali's Kitchen. Instant upma premix ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ప్రీమిక్స్ ఎక్కువగా బ్యాచిలర్స్కి, వేరే కంట్రీలో ఉండే పిల్లలకి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఇది మనం చేసి ఇచ్చామంటే ఆరు నెలల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. అలానే వర్కింగ్ ఉమెన్స్కి, మార్నింగ్ బాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళకి కూడా వారానికి ఒకసారి upma ప్రీమిక్స్ చేసి పెట్టుకుంటే చాలా త్వరగా ఐదు నిమిషాల్లో upma చేసేసుకోవచ్చు. కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు వేసి వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు ఒక టేబుల్ స్పూన్ వరకు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు అన్నీ వేసి మొత్తం ఫ్రై అయ్యి కలర్ మారి ఫ్రైడ్ ఆనియన్స్ మాదిరిగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అలా క్రిస్పీగా ఉంటేనే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయట స్టోర్ చేసుకున్నప్పుడు అయితే ఆనియన్స్ స్కిప్ చేసుకోండి. చివరగా కడిగి తుడిచి ఆరబెట్టిన కొత్తిమీర తరుగు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత upma రవ్వ కూడా వేసి చక్కగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ upma ప్రీమిక్స్ తోటి upma ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ వేసుకొని అందులో సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత వాటర్ టేస్ట్ చూసుకుంటే సాల్ట్ సరిపోదు లేదంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో upma ప్రీమిక్స్ కూడా తీసుకోవాలి. upma రవ్వ వేసి ఉండలు లేకుండా కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. ముందుగా వాటర్లో ఆయిల్ వేసుకున్నాం కాబట్టి upma ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది. చివరగా రెండు నిమిషాల పాటు మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుంటే upma రెడీ అయినట్టే. ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే upma చిటికలో రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న upma రవ్వని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జిప్లాక్ కవర్స్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది.